ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం, మీడియా ఈ వ్యవహార శైలిని గమనిస్తే ఎంతసేపు ఉన్నా కూడా ఎదుటి వాళ్ళ మీద ద్వేషాన్ని, ఎదుటి వాళ్ళ మీద దుష్ప్రచారాన్ని, ఎదుటి వాళ్ళను బాగా అవమానకరంగా మాట్లాడుతూ, ఎదుటి వాళ్ళను బాగా ఇన్సల్ట్ చేసుకుంటూ, సో that వాళ్ళకన్నా మనం చాలా గొప్ప వాళ్ళం, వాళ్ళు మన ముందు ఎంత, మనతో పోల్చుకుంటే వాళ్ళెంత అని ఆ ఫీలో, లేకపోతే ఎదుటి వాళ్ళని కనుక మనం ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడితే, నోటికి ఏది వస్తే ఆ విధంగా కనుక మాట్లాడితే అబ్బో మనం కూడా గొప్ప వాళ్ళం అయిపోతాం, మన స్థాయి కూడా పెరిగిపోతుందేమో అని ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో పూర్తిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, మీడియా ఈ రెండింటితో ముడిపడి ఉన్న వాళ్ళ వ్యవహార శైలి నిండిపోయింది. మొత్తం ఇటువంటి వాళ్ళతోనే ఇప్పుడు ఏపీ సమాజం అంతా కూడా నిండిపోయి ఉంటుంది. మీరు గమనించండి, ఎదుటి వాళ్ళు ఒకటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆ చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతోనో లేకుంటే ఇంకేదో బూతు అంటే రఫ్గా మాట్లాడితేనో అబ్బో మందిగానే చంద్రబాబు నాయుడు గారు అంత స్థాయి వచ్చేస్తుందని, లేదు జగన్మోహన్ రెడ్డి గారితో తనని కనుక ఆ విధంగా మాట్లాడితే అబ్బో మనకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి వస్తుందనో. ఇక్కడ మనం గమనించాల్సింది, నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్సల్ట్ చేసినట్లు, తనను అవమానకరంగా మాట్లాడినంతగా, తనను తిట్టినంతగా, తన మీద బూతులు తిట్టినంతగా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద ఇంకెక్క ఎవరిని కూడా ఆ స్థాయిలో ఈవెన్ ఈ సెకండ్ వరకు కూడా ఇన్సల్ట్ చేయలేము. చివరికి బేసిక్గా మన ప్రజాస్వామ్యం ఎవరికైనా ఒక హక్కు ఇచ్చేటది. ఈ దేశ ప్రధానమంత్రినైనా దేశంలో మారుమూల ఎక్కడో ఒక గ్రామంలో ఉన్నటువంటి సామాన్యుడు కూడా విమర్శించవచ్చు. దేశ ప్రధానమంత్రినైనా ఒక సామాన్యుడు కూడా విమర్శించవచ్చు. అందులో ఎవరికి ఏమీ అబ్జెక్షన్ ఉండకూడదు. అండ్ విమర్శించే వాళ్ళను మనం ప్రశంసించాలి కూడా. అంటే ఒక భిన్న అభిప్రాయాల వేదిక అనేది కంపల్సరీ. ఇక్కడి వరకు అయితే ఎవరికి ఏమీ ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం ఉన్నాం, కనీసం ఒక 20,000 వీడియోస్ పైన మినిమం చేసి ఉంటాం. చాలా యూట్యూబ్, ఫేస్బుక్లో ఉన్న కొన్ని కలుపుకుని దాదాపు 20-25 వేల వీడియోస్ దగ్గర దగ్గర చేసి ఉంటాం మేము. ఎక్కడైనా కూడా అదిగో వీళ్ళని ఇన్సల్ట్ చేసే విధంగా ఏకవచనంతో మాట్లాడడం, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, నో వే. అసలు ఇంతకు ముందు రాలే, ఇప్పుడు రాదు, ఎప్పటికీ రాదు, ఎప్పటికీ కూడా రాదు. సరే, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు సమాజం మీద ఇంపాక్ట్ చూపడం, దాన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో వ్యంగ్యం ఉండొచ్చు, దాన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో అగ్రెసివ్నెస్ ఉండొచ్చు, దాన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ ఉండొచ్చు, డిపెండింగ్ ఆన్ the ఏమంటారు, depend on the situation and ఆ కంటెంట్ మీద డిపెండ్ అయ్యి ఒక ఎక్స్ప్రెస్ చేసే విధానంలో ఏమైనా కనుక వేరియేషన్స్ ఉండొచ్చేమో, వాడే పదాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తేడాలు ఉండవు. కానీ కొందరు చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని విషయంలో ఎక్కువ టార్గెట్ చేసేవాళ్ళు. నువ్వు ఈ యాడో దగ్గర చేపల కూర అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలెడితే, బూతులు మాట్లాడుకుని కామెడీ అనుకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలెడితే, అటువంటి వాళ్ళ దగ్గర నుంచి కాసింత రవ్వంత తెలివి కంటెంట్ లేకపోయినా, రవ్వంత ఐడియాలజీస్ లేకపోయినా, ఏది లేకపోయినా ఏదో నాలుగు బూతులు తిట్టయితే సరిపోయే అనుకునే టీవీ డిబేట్లలో మాట్లాడే వాళ్ళ దగ్గర నుంచి కనుక మొదలుపెట్టిన చివరికి ఇప్పుడు చూడండి, సాక్షాత్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా మేడం గారిని కూడా గమనించండి. పదే పదే ఈ 2.5 నెలల కాలంలో, అంటే ఒక జస్ట్ రెఫరెన్స్ అంటూ ఉన్నారు, చాలామంది అలాగే మాట్లాడుతూ ఉన్నారు. ఈ 2.5 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాలి అంటే ఎవరైనా ఏమంటారండి? వైసీపీ అధినేత లేకపోతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నవి ఇవే కదా ట్యాక్స్. వీళ్ళు పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే కాదు ఆయన, మాజీ ముఖ్యమంత్రి కూడా. ఎవరైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అంతకుముందు ముఖ్యమంత్రిగా లేనప్పుడు ప్రతిపక్ష నాయకుడు అంటారు, లేకుంటే ఇంకొక పేరు పెట్టి పిలుస్తారు, టీడీపీ అధినేత అంటారు. ఒకవేళ ఆ హోదా లేకపోయినప్పుడైనా మాజీ ముఖ్యమంత్రి అనే అంటారు కదా, మాజీ ముఖ్యమంత్రి అనే అంటారు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని సంబోధించాలి అంటే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటారా, లేకపోతే రాజంపేట నుంచి ఎంపీగా ఓడిపోయిన కిరణ్ కుమార్ రెడ్డి, రాజంపేట ఎంపీగా ఓడిపోయిన కిరణ్ కుమార్ రెడ్డి అంటారా? ఏమంటారు? ఏమంటారు? ఎవరైనా కానివ్వండి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు అంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి చేత వెన్నుపోటు గురై అధికారం నుంచి దూరం అయిపోయిన రామారావు గారు అంటారా? ఏమంటారు? ఏమంటారు? మాజీ ముఖ్యమంత్రి అనే అంటారు కదా. ఎవరిని సంబోధించాలి అని? ఇప్పుడు జగన్ గారిని ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అంటే అలా చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏమన్నా తగ్గిపోతుందా? లేకుంటే అలా చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని మించి మనం ఇంకా చాలా తోపులం తుడుములు అని చెప్పి ఆ విధంగా ఫీల్ అవుతారా? అలా ఫీల్ అయితే ఎవరైనా కనుక వాళ్ళే డెఫినెట్లీ కాలంలో చాలా ప్రశ్నలకు కాలంతో పాటు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే తన కోసం పనిచేసే వాళ్ళల్లో, వాళ్ళ క్యాడర్లో, వాళ్ళ గ్రూప్లో కసినైతే పెంచుతాయి. దీనివల్ల వీళ్ళకి వచ్చే నష్టం, ఇప్పుడు జగన్ గారిని మాజీ ముఖ్యమంత్రి అనడం ద్వారా వీళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో నాకైతే తెలియదు. కానీ జగన్ను పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ఇన్సల్ట్ చేసి మాట్లాడడం ద్వారా పదే పదే కింది స్థాయి వరకు కమేడియన్లు అనబడే వాళ్ళు యూట్యూబ్లలో కొన్ని వీడియోలు చేస్తూ ఏదో పిచ్చి పిచ్చి కార్యక్రమాలు పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకొని చేస్తూ తనను ఆ విధంగా చేసిన ప్రతిసారి అలా చేయడం ద్వారానే అధికారంలోకి వచ్చామేమో, అలా చేయడం ద్వారానే జగన్ ఏమన్నా కనుక జనాల మధ్య పలుచన చేయగలుగుతామేమో అని చెప్పి వాళ్ళు భావిస్తే వాళ్ళ అమాయకత్వం అవుతుంది.
అది వాళ్ళ అమాయకత్వం అవుతుంది. సో అటువంటివి ఎదుటి వాళ్ళలో కసిని పెంచుతాయి అటువంటివన్నీ. అంతేగాని వీళ్ళకి దానివల్ల పావలా ప్రయోజనం ఉండదు, దాని పావలా ప్రయోజనం ఉండదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో భాగంగా ఉన్నప్పుడు ఏమనేవాళ్ళు? జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అంటాం. ఎవరైనా అదేగా అన్నారు. లేదా 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్, 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ చెప్పి సంబోధిస్తుంటే కాదు కదా. ఎవరినైనా కానివ్వండి, మాజీ మంత్రి లోకేష్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది అధికారంలో లేనప్పుడు. అంతేగాని ఎవరైనా, అంతేగాని ఆ ఎమ్మెల్యే ఓడిపోయిన లోకేష్, ఎమ్మెల్యే ఓడిపోయిన లోకేష్ అని చెప్పి అనేవాళ్ళు. చివరికి మీడియా కూడా, మీడియా ముసుగులో వీళ్ళు కూడా పులివెందుల ఎమ్మెల్యే ఆటికి పోయిండు, పులివెందుల ఎమ్మెల్యే ఈటికొచ్చిండు, దాని ద్వారా జగన్ ఇమేజ్ తగ్గదు, దానివల్ల జగన్కి వచ్చిన నష్టం ఏమాత్రం లేదు. వీళ్ళు మీరు ఏం పులివెందుల ఎమ్మెల్యే అయినా జగన్ మాజీ ముఖ్యమంత్రి కాకుండా కూడా, జగన్ వైసీపీ అధినేత కాకుండా కూడా, జగన్కి వచ్చిన 40% ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా మరింతగా దూరం చేద్దామని అనుకున్నా అది అంత ఈజీగా కాకపోవచ్చు కూడా, అది మరింత పటిష్టమే, దానికి ఇంకా ఎంతో కొంత యాడ్ అవ్వడమే ఉంటుంది. సో మరి ఈ విధంగా ఇన్సల్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిలో మరింతగా కసి పెంచి అండ్ భవిష్యత్తులో వీళ్ళే స్వతహాగా ట్రోలింగ్ను, స్వతహాగా విమర్శలను ఎదుర్కొనే విధంగా ఒక ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకుంటున్నారు. వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు ఆ విషయం. వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. పదే పదే అది అనుభూతులు ప్రతి దగ్గర కూడా అధికారంలో లేరు, తనను బూతులు తిట్టక్కర్లేదు. ఇప్పుడు అధికారంలో ఉన్నోళ్ళ మీద పెట్టే డిబేట్ల కంటే అధికారం నుంచి దిగిపోయిన జగన్ మీద 24 గంటలు ఆయన మీద ఈ న్యూస్ ఛానల్ రన్ అయ్యాకే సరిపోయినాయి. అధికారంలో వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం ప్రజలకి ఏం చెప్పారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆర్థిక పరిస్థితి ఏంటి, అప్పులు చేయమన్నారు, అప్పులు చేస్తున్నారా లేదా, అసలు అమరావతి ఏంటి, దాని మీద పెడితే రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం ఎంత, what is what, ఈ డిస్కషనే లేకుండా పోయింది. ఎంతసేపు ఉన్నా జగన్ ఇన్సల్ట్ చేద్దామనేనా, దానివల్ల చాలా నష్టపోతున్నారు వీళ్ళు. వీళ్ళు తెలుసుకునే లోపల ఇంకా మళ్ళీ నెత్తి నూరు కొట్టుకోవాల్సి ఉంటుందేమో తర్వాత.